వంట గ్యాస్ ధర ఐదు వందల రూపాయలు, పెట్రోలు లీటరు డెబ్బై ఐదు రూపాయలు, డీజిల్ లీటరు అరవై ఐదు రూపాయలు, మహిళలకి అందరికీ ప్రతి నెల వెయ్యి రూపాయలు ఉచితంగా పంపిణీ. ఎలా ఉంది ఇవన్నీ? చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ ప్రస్తుతం అమలు జరుగుతున్నటువంటి పథకాలు అనుకుంటే మనం పప్పులో కాలేసినట్లే. ఈ ప్రకటన చేసింది తమిళనాడులో అధికారంలో ఉన్నటువంటి డిఎంకే పార్టీ మహిళా అధ్యక్షురాలు కనిమొళి డిఎంకే manifesto ని ప్రకటించారు. ఇందులో ఆశ్చర్యకరంగా ఆమె చెప్పింది ఏంటి అంటే, ఇవన్నీ కూడా ఐఎన్డిఏ ప్రభుత్వంలోకి వస్తే ఇస్తాము అని, అది రాష్ట్రంలో ఇస్తామని. ఇక్కడ క్లారిటీ మిస్ అవుతుంది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వంలో డిఎంకే ఉంది, డిఎంకే అమలు జరుపుతుందా లేకపోతే దేశవ్యాప్తంగా ఐఎన్డిఏ ఈ పథకాలన్నీ అమలు చేస్తుందా? ఒకవేళ ఐఎన్డిఏ అధికారంలోకి వస్తే ఈ పథకాలు అమలు చేస్తాము అని చెప్పి manifesto లో పెట్టే అధికారం కనిమొళికుందా? ఇవన్నీ కానీ గమనిస్తే ఒక కన్ఫ్యూజన్ వాతావరణం ఉంది. ఎంతవరకు అంటే వీళ్ళు సిఏఏ అమలు నిలుపుదల, జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక రాష్ట్రంగా గుర్తింపు, అలాగనే రైతులకి వడ్డీతో సహా రుణాలు మాఫీ, గవర్నర్ల వ్యవస్థ రద్దు, నీతి ఆయోగ్ రద్దు, శ్రీలంక తమిళులకి భారత్లో పౌరసత్వం ఇస్తాము, అలాగనే బడి పిల్లలందరికీ కూడా ఉచిత అల్పాహారం ఇస్తాం, స్వామినాథన్ కమిటీ సిఫార్సుల మేరకు వ్యవసాయ ఉత్పత్తుల మీద మద్దతు ధర అనేటటువంటిది ప్రకటిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇది ఎన్డీఏ అధికారంలోకి వస్తే ఇస్తారా, లేకపోతే తమిళనాడు గవర్నమెంట్ ఇవన్నీ చేయడానికి సాధ్యమవుతుందా? గ్యాస్ ధర ఐదు వందలు ఇవ్వచ్చు, అలాగనే పెట్రోలు డెబ్బై ఐదు రూపాయలు చేయొచ్చు, డీజిల్ అరవై ఐదు రూపాయలు చేయొచ్చు. కానీ మిగిలినటువంటివి ఏవైతే ఉన్నాయో, కాశ్మీర్ అంశం దగ్గర నుంచి గవర్నర్ల వ్యవస్థ రద్దు దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఒక ప్రాంతీయ పార్టీ తన manifesto లో ఏ రకంగా చెప్తుంది, ఇందులో శాంటిటీ ఎంత ఉంది, అంటే హేతుబద్ధత ఎంత ఉంది అనేది కానీ ఆలోచిస్తే ఇది కేవలం తమిళనాడు ప్రజలని మభ్యపెట్టి లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం డిఎంకే ఆడుతున్నటువంటి ఒక నాటకంగా మాత్రమే ఇది కనిపిస్తోంది తప్ప ఇందులో నిజాయితీ మాత్రం కనిపించడం లేదు.